హాయ్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to J A Women's Collection. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నా యూట్యూబ్ ఛానల్కి అయితే నేమ్ పెట్టాను కదా, యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి జేఏ ఉమెన్స్ కలెక్షన్. జేఏ అంటే జే అంటే జ్యోత్స్న నా పేరు, ఏ అంటే అపూర్వ నా కూతురి పేరు. అందుకని జేఏ కలిసేలా నేనైతే జేఏ ఉమెన్స్ కలెక్షన్ అని అయితే పెట్టాను. జేఏ ఉమెన్స్ కలెక్షన్ నా ఛానల్ యూట్యూబ్ ఛానల్ నేము. అయితే అనంతపూర్ అండి, మేమైతే అనంతపూర్లో ఉంటాము. అనంతపూర్ వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్. నేనైతే యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే శారీస్ యూట్యూబ్లో పెట్టి శారీస్ అయితే సేల్ చేసుకోవాలని ఒకే ఒక కారణంతో అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలాగే నేను టైలరింగ్ కూడా చేస్తాను కదా, అందుకనే టైలరింగ్ వీడియోస్, శారీస్ అలాగే పెట్టచ్చని నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరలో ఉన్నాను. ఇంతవరకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. దసరాకైతే శారీస్ అయితే తీసుకొచ్చాను. హైదరాబాద్ అయితే వెళ్ళాను నేను, శారీస్ తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి. తొందరలోనే వీడియో అయితే పెడతాను, శారీస్ వీడియో. ఇంకా అయితే స్టాక్ వస్తున్నాయి. శారీస్ వీడియోస్ అయితే ముందు ముందు పెడతాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. శారీస్ జెన్యున్గానే పంపిస్తానండి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఎవరైనా ఉంటే, ఖాళీగా ఉన్నాను శారీ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి. నా దగ్గర ఉన్న శారీస్ అయితే మీకు పెడతాను, రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానండి. మీరు వాట్సాప్ గ్రూప్లోనూ అలా ఎక్కడ స్టేటస్లోనూ అలా పెట్టి మీరైతే శారీస్ అయితే సేల్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తాను. మీరైతే శారీ మీద ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకోవద్దండి, యాభై రూపాయలు మాత్రమే పెట్టుకోండి. శారీ మీద యాభై రూపాయలు అయితే తీసుకోండి. మనమైతే ఒక్క శారీ అమ్మితే యాభై రూపాయలు వస్తుంది, టూ శారీస్ అమ్మితే హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది అనే ఉద్దేశంతో అయితే శారీ బిజినెస్ అయితే ఇలా ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి. ఎక్కువ లాభం కావాలి అనుకుంటే మాత్రం సక్సెస్ అయితే అవ్వలేము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అయితే అవ్వండి వాట్సాప్ గ్రూప్కి.
మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్లో అయితే గివ్ అవేస్ కూడా ఉంటాయి. నా నా ఛానల్లో శారీస్ కూడా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటాయండి. ఇంకా మీరు కావాలి అంటే చెక్ చేసుకొని ఎక్కడైనా తీసుకోండి. జెన్యున్గానే పంపిస్తానండి. ఒకసారి అయితే నమ్మకం ఉంచి బుక్ చేసుకొని చూడండి. నా మీద అయితే నమ్మకం ఉంచి ఒకసారి అయితే బుక్ చేసుకొని చూడండి. All over India free shipping అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను శారీసు. నా ఛానల్లో అయితే ముందు ముందు గివ్ అవేస్ అయితే ఉంటాయి. మీరు గివ్ అవేగా శారీ గిఫ్ట్గా పొందాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే లైక్ చేయాలి, కామెంట్ అయితే పెట్టండి. నేను పెట్టిన వీడియో కూడా పూర్తిగా అయితే చూసిండాలి. నేనైతే ఎప్పుడైతే సడన్గా అయితే నేను గివ్ అవేస్ అయితే అనౌన్స్ చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.